Instrument అది ఆపరేట్ చేసే వాడిని బట్టి ఉంటుంది. కాబట్టి ఇక్కడ రైఫిల్ అది మంచి కోసం ఎలా పనిచేస్తుంది అనేది ప్రధాన ఉద్దేశం. సో చిన్న లైన్ తీసుకొని మనం ఆ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. దాని గురించి ఇప్పుడు చూసిన తర్వాత చిన్న రిఫరెన్స్ అంతా మన పెద్దలు ఇంకా వేదిక ముందు ఉన్నారు, వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తాము. నా ఆత్మీయ మిత్రుడు దాసన్న ఇదే ఆడిటోరియంలో ఉన్నాడు, ప్లీజ్ welcome. ఆ తర్వాత Ramanna, please welcome, welcome to the dais. ఆ తర్వాత మేడం వచ్చున్నారు, చాలా ఇంట్రెస్టెడ్గా మూవీ చూడాలనే ఉద్దేశంతో తప్పకుండా చూశారు. వారి యొక్క అభిప్రాయాన్ని కూడా వేదిక ద్వారా పంచుకుంటారు. Please welcome madam. Varshita madam, please welcome. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత బాబాయ్ ప్రొజెక్టర్ థియేటర్ ఆపరేటింగ్ చేశారు, బాబాయ్కి. ఆ తర్వాత కోఆపరేట్ చేసిన మిగతా మిత్రులందరికీ, ఆడిటోరియం మేనేజ్మెంట్ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే ఇక్కడ అభిప్రాయాన్ని చెప్పడానికి మీ నుంచే కావాలి నాకు. సో నేను చెప్పడం వేరు, నాకు చెప్పడం అంత పెద్దగా తెలియదు. కాబట్టి అభిప్రాయాన్ని తీసుకొని నేను మిగతా విషయంలోకి మళ్ళీ తిరిగి మైకు పట్టుకుంటాను. Thank you.
అందరికీ నమస్తే అండి. రైఫిల్ మూవీ ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ప్రజల్లో తూట రైఫిల్ వాడే మంచి వాళ్ళ చేతిలో ఉంటే ఎలా జరుగుతుంది, అదే రైఫిల్ నెగిటివ్ పర్సన్స్ దగ్గరకు ఉంటే ఎలా జరుగుతుందనే అనాలిసిస్ ఇవ్వాలనే ఉద్దేశంతో దర్శకులు చాలా చక్కగా చిత్రీకరించారు. మొదట నేను I'm very much thankful to you sir. ఈ మూవీలో ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు. అలా దర్శకుల గారికి, తర్వాత నిర్మాత గారికి నిజంగా నేను రుణపడి ఉంటాను సార్.
తర్వాత నా కో ఆర్టిస్ట్ అండ్ మా సినిమాకు పనిచేసిన ప్రతి టెక్నీషియన్స్కి అందరికి కూడా నేను హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా, electronic media and press media అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు సార్. ఏదైనా మూవీ పబ్లిక్లోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా 100% మీ సపోర్ట్తోనే వెళ్తుంది సార్. ఎందుకంటే మీరు ఇచ్చే మెసేజ్ని బట్టే పబ్లిక్ సినిమాని ఆదరిస్తారు. కాబట్టి దయచేసి మా సినిమాకు మీ అందరి సపోర్ట్ ఉండాలని, ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ అందరిని కోరుకుంటున్నాను. మరి మూవీ విషయానికి వస్తే అదే సార్ చాలా కష్టపడ్డారు అసలు ఆ ఫారెస్ట్ ఎపిసోడ్ చేయడం కానీ, డిఫరెంట్గా చాలా సార్ ఓన్గా ఇంట్లో స్క్రిప్ట్ వర్క్ అంతా చేసుకుని, అంటే వీలైనంత మినిమం టీంతోనే తను సార్ నిజంగా చెప్పాలంటే టోటల్ స్క్రిప్ట్ తన మైండ్లో పెట్టుకొని చాలా స్పీడ్గా చేశారు వర్క్. ఫారెస్ట్ ఎపిసోడ్ చేయడం చాలా కష్టం, అక్కడ పర్మిషన్స్ దొరకడం కూడా చాలా కష్టం. అలాంటి సబ్జెక్టు ఎన్నుకొని సార్ చేయగలిగారంటే నిజంగా హ్యాట్సాప్ సార్. తర్వాత ఇంకా మూవీని నేను కోరుకునేది ఏంటంటే, మన సినిమా, మా సినిమా ఖచ్చితంగా ప్రజలలో వెళ్ళి వాళ్ళ ఆదరణ పొంది నిర్మాత గారికి, దర్శకులకు మంచి పేరు వస్తూ డబ్బు వస్తూ ఉంటే ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మా దర్శకులు సార్ తీసే ప్రతి సినిమాలో నాకు క్యారెక్టర్ ఇవ్వాలని సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir, thank you one and all.
Rifle movie చూసిన తర్వాత నేను ఇందులో ఒక క్యారెక్టర్ చేయలేదని బాధపడుతున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఈ సినిమా చేసేటప్పుడు అన్నగారికి అందుబాటులో లేను ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే ఈ సినిమాలో సబ్జెక్ట్ పరంగా ఫ్యామిలీ సెంటిమెంటు, ఒక మనిషి తన మార్పు కోసం ఏం చేస్తే బాగుంటుంది, ఒక సమాజంలో మార్పు కోసం ఏం చేస్తే బాగుంటుంది అనే సబ్జెక్ట్ మీద చాలా చక్కగా చిత్రీకరించారు. అన్నగారికి హ్యాండ్స్ అప్. అలాగే ఆ రోజులలో ఒక అడవిలో అన్న అలాంటి సినిమాలు ఇంతవరకు రాలేదు. ఈ సినిమా చూసిన తర్వాత మళ్ళీ ఒక మార్పు కోసం సమాజంలో అన్నగారు మంచి మెసేజ్ ఇచ్చారని నేను అన్నగారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. అలాగే ఈ సినిమాలో చేసిన ప్రతి నటి నటులకు, ప్రేక్షకులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులంతా ఈ సినిమాను ఆదరించి అభిమానించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమా సక్సెస్ కావాలని మరీ ప్రత్యేకంగా స్టేజ్ మీద ఉన్న కళాకారులందరికీ అభినందన తెలియజేస్తూ నమస్తే.
Thank you. కొంచెం మాట్లాడే అవకాశాన్ని తప్పకుండా మాకు ఇవ్వాలి, అలాగే మా బాబుకు కూడా అందించాలని కోరుకుంటున్నాను. ఆయన ఒక మాట మాట్లాడాలంటే చాలా ఉంటుంది. సరే, నివాస్ గారి కోరిక ప్రకారం చివరిలో ఒక మాట చెప్తాడేమో బహుశా. తప్పకుండా చెప్పిస్తాను, మాట్లాడిస్తాను. ఒకవేళ మా పాప కూడా మాట్లాడుతుంటే నాకు అభ్యంతరం లేదు, పర్ఫెక్ట్గా మాట్లాడవచ్చు. మరి మైక్ పట్టుకునే అలవాటు ఉందో లేదో తెలియదు, అగ్గో భయం వేస్తుందంట. చూడండి, మీకు అర్థమైంది సార్ నివాస్ గారు. ఇప్పుడు చూడండి, ఒక వేదిక మీద కుటుంబంలో ముగ్గురు సభ్యులు ఉన్నాం. ఇదే వేదిక మీద ఒక రకంగా నేను కష్టపడ్డందుకు గాను నా పిల్లల్ని కూడా ఈ వేదిక మీద నేను పరిచయం కలిగినందుకు అసలు నాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఒకే వేదిక మీద తండ్రితో పిల్లలు ఇండస్ట్రీలో పరిచయం అంటే సినిమాకు పని చేసినందుకు గాను. సో అది మేము అంత ఎంత డెడికేట్గా వర్క్ చేశాము, నిరంతరం దాని మీద పట్టుదలతో పనిచేసాము అనేది చెప్పకనే చెప్పినట్టు అర్థమవుతుంది కదండి. కాబట్టి మరోమారు మా పాత్రికేయులు, మీడియా వారు తప్పకుండా మాలాంటి వారికి చక్కటి సహకారాన్ని అందించాలి, మమ్మల్ని ప్రమోట్ చేయాలి. మీరు కనుక మమ్మల్ని ప్రమోట్ చేసి ఈ వేదిక మీద మరొకసారి నిలబెట్టే ప్రయత్నం చేస్తే కనుక మేము చాలామందిని ఇదే వేదిక మీదకి లాక్కొచ్చి నించోబెడతాం. ఓకే అండి, thank you.
అందరికీ నమస్కారం అండి. వెంకట్ గారు నాకు గత 33 సంవత్సరాలుగా అత్యంత ప్రియమిత్రుడు. ఒకే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం. కళామ తల్లి తన జీవితానికి అంకితం చేసుకున్నటువంటి అత్యంత ఆ విలువైన సమయాన్ని కూడా అతను వదిలేసి, కళల కోసమే నా జీవితం, కళలే నా ప్రాణం, కళలే నా కుటుంబం అనే రీతిలో తను ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి తన కుటుంబాన్ని ఇక్కడ దాకా తీసుకొని వచ్చి, కుమారుడు చూస్తే నిర్మాత, కూతురు చూస్తే డిజైనర్, ఇంకా మనకు అంతకంటే ఏం కావాలండి? ఒకే వేదిక మీద వీళ్ళని చూస్తూ ఉంటే I'm getting goosebumps. Really appreciate this family. మీరు కూడా ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీరు వెంకట్ గారిని ఆశీర్వదించి ఇంకా ముందుకు తీసుకొని పోయినట్లయితే ఎంతోమందిని పరిచయం చేసి ఈ వేదిక మీదకి తీసుకురావడానికి మాట ఇచ్చినారు. కాబట్టి మీరు కూడా వీరికి పూర్తి సహాయ సహకారాలు అందించాలని ఈ రెండు స్టేట్లలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మీ మీడియా మిత్రులు మీరు కూడా దాన్ని ఇంకా అటు ఫార్వర్డ్ చేస్తూ ముందుకు తీసుకుపోతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అదేవిధంగా మాకు అత్యంత ఆప్తులు ఇప్పుడు శ్రీనివాస్ గారు, వారు కూడా ఈ పిక్చర్ని తొందరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా ముందుకు తీసుకెళ్ళి రిలీజ్ చేయడానికి మాకు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా సభాముఖంగా కోరుకుంటాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఒక
నా పేరు వర్షిత, ఆర్టిస్ట్. ఇక్కడికి వచ్చిన మీడియా వారికి, పెద్దలకి, స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, డైరెక్టర్ గారికి అండ్ ప్రొడ్యూసర్ గారికి నమస్కారాలండి. ఈ ఫ్యామిలీ మొత్తం స్టేజ్ మీద ఉండి ఇది ఒక తొలి ప్రయత్నంగా ఒక మూవీ తీశారు వెంకట్ గారు. నేను మెయిన్గా ఇక్కడికి వచ్చిందంటే మన మారుతి సకారం గారు, కర్నూలు డిస్టిక్ నంద్యాల, మాది అదే ఊరు. మా ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఆయన ఒక స్థానం సంపాదించుకొని మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు. మేమందరం కలిసి కూడా నేను ఆయన ఒక 4 మూవీస్ చేయడం జరిగింది. నేను చేసిన 12 మూవీస్లో నాతో కో ఆర్టిస్ట్గా ఆయన ఒక 4 మూవీస్ చేశారు. అలా మా శ్రేయోభిలాషులు కాబట్టి మేము ఆయన మూవీ నటించిన మూవీ చూడ్డానికి వచ్చాను. చూశాను సార్, చాలా బాగా చేశారు character, all the best, congratulations. And మిగతా వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. నాకు ఇక్కడ ఎవరు పరిచయం లేదు, మన డైరెక్టర్ గారు వెంకట్ గారు తప్ప. మీడియా వారందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఈ మూవీని ఎలాగైనా మీరే జనాల్లోకి తీసుకెళ్ళి వీళ్ళు చేసే తొలి ప్రయత్నాన్ని ఇది ఒక మొదటి మెట్టు, వీళ్ళు ఇంకా ఎన్నో అంచెలు అంచెలుగా ఎదగాలని, ఇంకా చాలా మెట్లు ఎక్కాలని వీళ్ళకి ఆశీర్వదించి మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఇలాంటి మూవీస్ ఇంకా మీరు చేయాలని, మీ ఫ్యామిలీ మొత్తం ఇండస్ట్రీలో నిలబడాలని కోరుకుంటూ all the best and congratulations అండి. Thank you so much.
Thank you for invitation sir. Maruthi sir, seriously actually ఇంత యాక్సెప్ట్ చేయలేదు ఇంతవరకు ఇక్కడికి వస్తానని, బట్ కానీ అనుకోకుండా రావాల్సి వచ్చింది. అండ్ నాకన్నా పెద్దయిన సారు, కానీ నాకు ఒక మంచి దోస్త్ అనమాట సారు. సో సార్ ద్వారాగా నేను ఇక్కడ రావాల్సి వచ్చింది. అండ్ అలాగే పిఆర్ఓ గారు నాకు బాగా పరిచయము ఒకనొకప్పుడు. ఏ sir, thank you so much. మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ముందుగా మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks అండి. ఎందుకంటే మాలాంటి యంగ్ హీరోల్ని, యంగ్ ప్రొడ్యూసర్స్ని, యంగ్ డైరెక్టర్స్ని కూడా బ్లెస్ చేసేది మీరే అండి నాకు తెలిసి. ఎందుకంటే టాలీవుడ్ అవని, బాలీవుడ్ అవని, ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక యాక్టర్ బయటకు రావాలన్నా, ఒక ప్రొడ్యూసర్ బయటకు రావాలన్నా, లేదా ఒక దర్శకుడు బయటకు రావాలన్నా ముందుగా సపోర్ట్ చేసేది మీడియా మిత్రులని ఈ రకంగా చెప్పగలుగుతున్నాను. Thank you so much. And అలాగే ఫస్ట్ టైం తన ఫ్యామిలీలో యంగ్ ప్రొడ్యూసర్, అలాగే వాళ్ళ ఫ్యామిలీలో డైరెక్టర్ అండ్ Costume designer, okay, costume designer, total family అంతా, ప్రొడక్షన్ టోటల్ ఫ్యామిలీ అంతా ఒక సినిమాని చేసి ఒక సినిమాని బయటకు రిలీజ్ చేయాలి. ప్రజెంట్ జనరేషన్లో ఏ సినిమా అయితే బయటకు రిలీజ్ చేస్తే ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటారు అని ప్రజెంట్ ఆలోచిస్తూ ఉంటాం. ఒక కామెడీ కానీ, లేదంటే ఒక రొమాన్స్, లేదంటే సంథింగ్ సాంగ్స్ అలా అలా. కానీ వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఒక మంచి మెసేజ్, ప్రజెంట్ యూత్ ఏమైపోతుంది, ప్రజెంట్ సమాజం ఏమైపోతుంది అని చెప్పేసి ఒక మంచి మెసేజ్ని ఇచ్చారు. నిజంగా చాలా thanks sir. ఎందుకంటే ఫ్యామిలీ అంతా దాని గురించి ఫైట్ చేసి ఇలాంటి ఒక మెసేజ్ని ఇవ్వడం అనేది చాలా రేర్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రొడ్యూసర్ చేయాలని ఆలోచిస్తారు, వాళ్ళు కంపల్సరీ రిటర్న్స్ రావాలి, నాకు ఈ ప్రజెంట్ జనరేషన్ ఏమైతే కోరుకుంటుందో అది ఇవ్వాలనుకుంటారు. కానీ నాకు వచ్చినా రాకపోయినా మా సబ్జెక్ట్ బయటకు రావాలి, మేము తీసిన కంటెంట్ ఆడియన్స్ చూడాలి, జనాల్లో మార్పు రావాలని చెప్పేసి నిజంగా ఒక మంచి సినిమా తీశారండి. Thank you so much. Preview చూశాను, మధ్యలో వచ్చాను సార్, చాలా చాలా బాగుంది. నాకు చంద్ర సారు, సారీ, భానుచంద్ర గారి సాంగ్, I'm really sorry, Bhanuchander గారి సాంగ్ చాలా బాగుందండి. క్లైమాక్స్ సాంగ్ చాలా బాగుంది. ఆ ఒక్క సాంగ్ చాలు సార్ మన మూవీని బయటకు తీసుకెళ్తుంది. చాలా thanks అండి. అండ్ వన్ సెకండ్ మీడియా మిత్రులందరికీ మరొకసారి thank you తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
Producer Siddhartha చూడండి, మీ పనికి వస్తాడేమన్నా? చేద్దామా? అది చేయాలంటే మరి దీన్ని బయటికి తీయాలి, సక్సెస్ చేయాలి కదా తప్పకుండా. రైట్. మా పాప సింధు అటు పక్కన నుంచి వీడిని మధ్యలో పెట్టు. నాకు ఎడం పక్క అవుతుంది.
ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి, అదేవిధంగా ఈ రోజున డైరెక్టర్ గారి ఫ్యామిలీ ముగ్గురు మూడు ధృవాల లెక్క మరి మన ముందుకు వస్తున్నారు. వారు కానివ్వండి, నాలాంటి కళాకారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మరి ఈ రోజున ముందున్నారంటే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి హృదయపూర్వక కళాభివందనం తెలియపరచుకుంటున్నా. మూడే మూడు ముచ్చట్లు చాలా అద్భుతంగా వ్యయ ప్రయాసాలకు మరి అన్ని విధాలుగా తట్టుకొని ఇంత దూరం తీసుకొచ్చిన మరి మా గౌరవ దర్శకులు వెంకట గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సినిమాలో ఒక గాలిలో ఎక్కడ వచ్చినట్టుగా ఒకరి ద్వారా పరిచయమై మరి చివరి దాకా నన్ను తోడంటుకొని ఉన్నారు. అవకాశం ఇచ్చిన వారికి కృతజ్ఞాభివందనాలు. అదేవిధంగా మరి రైఫిల్లో మొదటి నుంచి సారికి అండదండలుగా ఉన్నటువంటి మరి మేడం గారు భౌతికంగా ఇక్కడ లేకపోవచ్చు, ఎక్కడున్నా కానీ మన రైఫిల్ని అన్ని విధాలుగా మరి పైనుంచి దీవిస్తున్నారని ఆశిస్తున్నాను. మరి ఇంకోటి మా పెద్దలు ధనరాజు గారు ఉన్నారు. మరి పేరు పేరున అందరికి కూడా మరొకసారి మరి సార్ ఇప్పుడే పరిచయం అయ్యారు తనకి, మరి యంగ్ అండ్ డైనమిక్ మన కాబోయే హీరో మన ఈ సినిమా ప్రొడ్యూసర్ గారికి, డిజైనర్ గారికి, అదేవిధంగా మా సిఐ గారికి, మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నాతో పాటు మరి ఈటీవీలో పనిచేసినటువంటి దయ్యాల అశోక్ గారు ఉన్నారు, కొన్ని సంవత్సరాల తర్వాత గారు సార్, వారికి కూడా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. మరి చివరిగా ఒక మాట, ఈ సినిమాను అద్భుతంగా చిత్రీకరించి మరి ఈ రోజున ముందుకు తీసుకొస్తూ మా పిఆర్ఓ గారికి, మా డైరెక్టర్ గారికి సంయుక్తంగా మరొకసారి కళాభివందనలు తెలపరుచుకుంటూ, ఈ రోజున నాలాంటి కళాకారుడు ఉన్నాడంటే మరి ఒకటే రెండు ముక్కలలో ఆర్జీ గారి 2 సినిమాలలో మరి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిన, రైఫిల్లో ఒక క్యారెక్టర్ చేశారు. ఇంకా 4 సినిమాలు రిలీజ్ కావడానికి ముందుకున్నాయి. 36 గెటప్స్తోని మరి ఇంతవరకు చేసిందంటే నేను అందరి ముఖ్యమంత్రుల గెటప్ వేసిన ఏకైక తెలంగాణ కళాకారుణ్ణి. ఆ చిన్ని కళాకారుని ఆదరించిన మరి దర్శకులు గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు ఈ సినిమాలో అవకాశం ఇచ్చినందుకు. మరి ఈ యొక్క యూనిట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, మరి ప్రజల మధ్యలోకి తీసుకుపోయేటువంటి మరి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అవకాశం కలిగించిన మరి దర్శకులు రామల్ల వెంకట గారికి, ప్రతి ఒక్కరికి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ thank you very much. జై రైఫిల్, ఒక్కసారి గట్టిగా జై రైఫిల్, జై రైఫిల్, జై rifle. Thank you very much, thank you very much.
కోసం మా చిత్రపురి కాలనీ, మా ఆర్టిస్ట్ యూనియన్ జాయింట్ సెక్రటరీ రాము గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా క్యాషియర్ కన్నాల సురేష్ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే అన్నగారికి వాళ్ళ పేర్లు తెలియదు కాబట్టి ఇంకా మిగతా వాళ్ళు ఎవరెవరో ఏ కేటగిరీస్ ఉన్న వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ తర్వాత మా బాబు ప్రొడ్యూసర్ సిద్ధార్థ గారిని మూవీ గురించి మాట్లాడాల్సిందిగా వేదిక మీదకి పిలుస్తున్నాను. ఎందుకంటే ఆయన చాలా హైట్ ఉన్నాడండి, కోపం వస్తే కొడతాడేమని భయం.
Good evening everyone. ఇక్కడికి వచ్చిన media and electric print media మీ అందరికీ చాలా thanks. మా మూవీ అతి తొందరలో రిలీజ్ కాబోతున్నది. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్. మీ వల్లనే మేము ఇంకా అంటే పైకి ముందుకు వెళ్ళగలం మేము. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్. మీ సపోర్ట్ ఇలానే ఉంచాలని కోరుకుంటూ మా మూవీ అతి తొందరలో రిలీజ్ కాబోతున్నది. సో మీ అందరి ఆశీర్వాదాలతోటి మేము ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you.